అయ్య అయ్య ఇక్కడే ఉన్నారా ఏంటి ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఎక్కడ ఉన్నాయి అవి నా దగ్గరే ఉన్నాయి నా దగ్గరే ఉన్నాయి నా దగ్గరే ఉన్నాయి అయ్యా పత్రాల్లో లోసుగులు లేవుగా పత్రాల్లో ఎలాంటి లోసుగులు లేవయ్యా కానీ పక్కనే ఉందండి ఎక్స్‌క్యూజ్ మీ బాబు ఇక్కడ సాయం చేసాడు బాబు ఒండే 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 ఒండి పట్టు గుడిని శుభ్రం చేయడానికి కాంట్రాక్టర్ కావాలన్నారు కదా ఆయన వచ్చారమ్మా పదిహేడే ముందు ఒంటి చేత్తో ఎంతఃపురం ఏంట్రాయిరిగిపోయిన బ్రష్ లా అయిపోయావు అవును ఇంత పెద్ద బంగ్లాలో ఆ రోజు ఒక్కనే గోపాలు గోపాలు నరిచినప్పుడు లోకం మొత్తం ఫేమస్ అయ్యి ఆ రోజు వెళ్లి ఈ రోజు ఎందుకు వచ్చావరా వాళ్ళ కులదైవం గుడిని శుభ్రం చేయాలట అందుకే మాట్లాడడానికి వచ్చాను అమ్మయ్యా శుభ్రం మాత్రం చేయరా గతాన్ని గుర్తు చేసి వెళ్ళకురా మీరు గుడిని చూసారా ఉదయమే వెళ్ళి చూశానమ్మా అక్కడ చాలా పని ఉంది దీనికి లోకల్లో వాళ్ళు ఎవరూ రారు పొరుగురు తీసుకొచ్చే పని చేయించాలి బోల్డ్ అంత అవుతుంది పర్వాలేదా నా మేనేజర్ తో రెండు లక్షల రూపాయలు పంపిస్తాను మీరు మీకోసమైనా త్వరగా చేస్తానమ్మా ఎంత త్వరగా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారో మీ అందరికీ అంత మంచిది ఏ ఇంతవరకు ఎవ్వరూ దక్షిణం వైపు వెళ్ళలేదు కదా వెళ్ళలేదు వెళ్ళకండి అమ్మా అదేం లేదమ్మా ఏం జరిగిందంటే ఇంతకు ముందు ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎవరికైతే కరోనా వచ్చిందో వాళ్ళందరినీ దక్షిణ వైపు రూపంలోనే ఉంచాం దాన్ని శుభ్రం చేయకుండా వదిలేసాం ఆ అరిగిపోయిన ప్రశ్న అదే చెప్తున్నాడు అది కాదమ్మా ఒకసారి దక్షిణం వైపు పెయింట్ చేయడానికి వెళ్ళినప్పుడు నేను దేని చూసి బయపడి ఓ ఆరు నెలలు దూరం వచ్చి మంచాన్ని పడ్డాను వాళ్ళకేం దిక్కులు తెలియమనుకుంటున్నావా తూర్పు పడవరా దక్షిణం అంటూ ఇలా చూడు ఎక్కువ మాట్లాడేవో నీ మీసాన్ని పీకి తనతో బ్రష్ చేసి నీ మొహానికి పేట కొడతాను

సరే ఈ గుడి పూజ పూర్తి ఆ తర్వాత చూద్దాం అంత త్వరగా ఈ ఇంటి నమ్మనిస్తా ఎవరు దక్షిణం పోయి ఏమైంది అమ్మా అమ్మా ఎవరు భయపడకండి అమ్మా ఆవిడ మా అత్తగారేనమ్మా ఎందుకు ఇలా అరుస్తున్నారు ఒకరోజు దక్షిణం వైపు ఉన్న గదిని శుభ్రం చేయడానికి వెళ్ళి దేన్ని చూసి భయపడిపోయారయ్యా ముందు ఆవిడని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి హాస్పిటల్ ఖర్చు అబ్బాయి అదేం వద్దమ్మా మందులు తీసుకుంటే నయమైపోతుందమ్మా ఏంట్రా ఇది ఇన్నేళ్ల తర్వాత ఇంత పెద్ద కేక వినపడిందంటే అప్పుడు దీనికి దానికి ఈ డౌట్ ని వెంటనే క్లియర్ చేసుకోవాలి అందరూ దక్షిణ వైపు వెళ్ళడం వల్ల సమస్య వచ్చిందని చెప్తున్నారు అసలు ఆ దక్షిణ వైపు ఏముంది మిస్ మదన్ మిస్ మిస్టర్ మదన్ ఒక స్మాల్ డౌట్ దయ్యం ఉందా లేదా అది ఆల్రెడీ ఒక డాక్టర్ చెప్పారు ఇది వేరే అదేమిటంటే దెయ్యానికి వయసు అవుతుందా అవ్వదా దెయ్యానికి జుట్టు గిట్టు రాలుతుందా లేదా దెయ్యానికి కనుక పళ్ళు ఊడితే మొలుస్తాయా మొలవ్వ ఇదేనయ్యా నాకు బోధపట్టం లేదు ఏంటి బురదల పట్టం కాదు బోధపడలేదు అదెందుకు బసవయ్యా అయ్యా నన్ను అడుగుతున్నావు బాబు అత్త మాటలేసావు దెయ్యానికి సంబంధించిన వాటి గురించి ఈ లోకల్లో నీకు తప్ప ఇంకెవరికి తెలుసయ్యా ఇంకెవరికి తెలుసు అది మాత్రమే ఆడదెయ్యం మగ దెయ్యం ఆడ మగ కలగలిసిన దయ్యం వరకు నార తీసిన వాడు కదా నిన్నే కదా అడగాలి నేను నా వర్షం చెప్తాను వర్షం వచ్చాక చెప్తావాడు నా వర్షం చెప్తాన నా వర్షానా ఏంటి బయటికి రా బయటికి బయటికి రా బయటికి రావాలా వస్తాను వస్తాను ఇవ్వలేదు పునేసినట్టుంది ఏంటి ఆగాడు ఈ రాత్రంతా విడుతూనే ఉండాలేవో

మన లాంటోళ్ళకి సంవత్సరానికి ఒక్కసారి వయసు పెరుగుతుంది కానీ దెయ్యాలకి పది సంవత్సరాలకు ఒకసారి వయసు పెరుగుతుంది పదేళ్ళకు ఒకసారి అవును అప్పుడైతే రెండు వేల ఆరు అంటే మన దెయ్యానికి ఒకటిన్నర వయసే పెరిగిందా మన దయ్యం కాదు బాబు నా నోన్ దెయ్యానికి కంటిన్యూ మనకేమో వయసు అయితే జుట్టు రాలుతోంది కానీ దయ్యాలకి వయసు అయితే జుట్టు చెట్టు ఊడల్లా అడ్డదిడ్డగా పెరిగి వాటి మొహం మీద దట్టంగా పెరిగిన జుట్టుని రెండు చేతులతో తప్పించి గుట్లు బయటపెట్టి బసమయ్యా బుక్కైపాడు అయితే దెయ్యాల దీపాన్ని పోదే దెయ్యాల దీపం వాటర్లనే ఏమయ్యా ఇప్పుడు లంగ్ అరిచేదే ఏంటది కుక్క బాబు మధు ఇంతటితో ఆపేద్దాం ఏముంది ఇంకో రోజు వింటే పోయా నేను అడిగానా దెయ్యాలకి పళ్ళు నల్ల పడిపోయి అట్టతిడ్డంగా విరిగి భయంకరంగా కంపరు పుట్టేలా చెండోలుగా ఉంటాయి పళ్ళని ఎందుక పళ్ళతో పళ్ళతో దెయ్యాల పాట ఈజీ అనుకున్నావు బయ్య కూర్చో దెయ్యానికి చేతి కోట దిస్ గోల్డ్ ఉన్నాయే గోల్డ్ అవి పొట్లకాయ వేలాడుతుంటాయి పొడుగో ఉంటాయి అవును ఆ తర్వాత బసవయ్యా బిడ్డకు ఉక్కు పోస్తుంది వాటి మొహం ఉందే తోలు ఊడిపోయి వేలాడుతూ ఉంటుంది అవయవాలన్నీ మాడి మస్ అయిపోయి ఉంటాయి అప్పుడు ఆ రక్త పిశాచి చేతికున్న రేఖలన్నీ నీ మొహం అందంగా ఉన్న బసవయ్య ఆ తర్వాత కంట్లో రక్తం వస్తుందంట ముక్కు నుంచి బ్లడ్ వస్తుందంట నోట్ నుంచి ఇంకేదో వస్తుందంట చెవు నుంచి ఏరులై పారుతుందంట బసవయ్యా అయ్యో ఏ తల్లి కనిపెట్టు నా దగ్గర చిక్కుతున్న అవస్థ పడుతున్నాడు ఆ తర్వాత కాళ్ళు లేవు కింద ఆనవట ఆనవా ఆనవ అలా మెల్లిగా పైకి వెళ్ళి ఆకాశంలో వేలాడుతాయంట బసవయ్య అక్కడి నుంచి అది కిందకి జంప్ చేసి నీ భుజాల మీద కాలేసి నిన్న కిందకి తోసేసి నీ మీదకి కూర్చొని నీ పేగురు తెచ్చి తనివి తీరా తినేస్తుంది నన్ను కథ చెప్పమంటావా ఇప్పుడు రారా రా మోసలు నోట్లో చిక్కుకున్న గుర్రె కోతిలో ఉన్నాడు ఇప్పుడు అడగరా ఓరి పలిసిన బసవయ్య నోటి తోలటేమో వీడి దగ్గరకు వచ్చి దేహ చరిత్ర అడగొచ్చా నిన్ను అరిగిపోయిన చెబుతావు కుటీష్ నా చూసావా ఉదయం ఇప్పుడే వస్తున్నాను ఇంత కంగారుగా ఉన్నారు ఏమైంది పిల్లల్ని చూసావా లేదే లేదా ఇప్పుడే ఎక్కడో ఆడుకుంటూ ఉంటారు